సుదర్శన చక్రం అని చెప్పారు.
అవును సార్,
సో సుదర్శన చక్రాన్ని రైతులు ఎట్లా తయారు చేసుకోవాలి, రైతు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, సో మీ ఫార్ములాను ఒకసారి చూపించండి.
తప్పకుండా సార్.
సో దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడతాం దానికి ఫస్ట్ మనం?
దాంట్లో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ సార్, వే గోమూత్రము, వేపాకు, మునగాకు, సీతాఫలం ఆకు, జిల్లేడాకు, ఒకవేళ ఉమ్మెత్తాకు దొరికితే ఉమ్మెత్తాకు, ఇవన్నీ రైతుకి దొరుకుతాయి, ఫ్రీగా దొరికేటి.
ఓకే. ఓ ఓకే. సో ఇవన్నీ ఫ్రీగా దొరికేటి.
నేను నేను నా దగ్గర అమ్మను అది.
అదే
అది అమ్మి డబ్బులు అమ్మితే తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ నేను అమ్మను సార్ అది. ఎందుకంటే రైతుకు ఖర్చు పెట్టనీయద్దు, లేనిది మాత్రమే కొనాలి.
ఓకే ఓకే. అదే మీరు జీరో బడ్జెట్ ఫార్మింగ్ అన్నారు కదా.
అదే నేను అందుకే అంటున్నాను సార్, పైసా ఖర్చు లేని వ్యవసాయం చేయాలనేది నా ఆశ.
అవునా? ఓకే.
సో అందులో కేవలం అప్పుడు మన మీరు అవన్నీ కొనుక్కుంటే బయట ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది సార్, నాలుగు రూపాయలు అవుతుంది, మూడు వందల రూపాయలు ఇంకో ఖర్చు అవుతుంది.
ఇదే ఏం ఉపయోగం లేదు. ఏడు వందలు అయింది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీరు ఒకవేళ అది మీరు మీ దగ్గర ఉంటే మీకు మిగిలిపోయినట్టే ఆదాయము.
అవును అవును
ఇంకో మీద ఖర్చు పెట్టారు three hundred rupees, four hundred rupees ఆదాయము, మూడు వందల రూపాయలు ఖర్చు, మీకే ఆదాయం వంద రూపాయలు.
అవును. ఓకే.
సో దీనివల్ల పైసా ఖర్చు లేని వ్యవసాయం అంటాం మనం.
సో వీటితో కలిపి మీరు సుదర్శన చక్రం అన్న తయారు చేయాలన్నారు.
ఎస్ సార్, ఎస్ సార్.
అది కూడా ఒకసారి తయారు చేసి చూపించుద్దాం.
దానిలో కుంకుడుకాయలు కూడా కొంచెం వాడాలి, కుంకుడుకాయలు కొంచెం పసుపు, ఇంగువ, ఇది వాడితే మనకు సూర్యచక్రం వస్తుంది సార్.
వాడాలి. సో వచ్చేస్తుంది.
ఇది ఎందుకు వాడాలి అంటే దీనివల్ల ఎట్లాంటి చీడపీడ పురుగులు ఉన్నా అది కంట్రోల్ అవుతుంది సార్.
ఓకే.
నా నేను యాక్చువల్గా నేను ఇక్కడికి రావడానికి ముందు అది నేను ఆల్రెడీ ఫార్మర్స్కి ఇచ్చాను, అది సూపర్ డూపర్ సక్సెస్ అయింది.
ఓకే. ఓకే.
అయిన తర్వాతనే నేను చెప్తాను కాబట్టి అయింది కాబట్టి నేను మీకు సక్సెస్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను.
ఓకే. సక్సెస్ అయింది కాబట్టే చెప్తున్నారు. సో ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది అది.
Seventy to ninety percent success అయింది సార్ అది అట్లా.
ఓకే.
సో అది దాన్ని సిట్రస్ ఫ్రూట్స్లో వాడింది సార్, డ్రాగన్ ఫ్రూట్లో వాడినరు, వరిలో వాడినరు.
ఓహో. ఓకే. వరిలో కూడా.
వరి మెయిన్గా అంటే వంకాయలో కాండం తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, మోవు తొలుచు పురుగు అంటారు సార్, దాంట్లో కూడా వాడినరు.
అవును, భయంకరమైన పురుగు సమస్య ఉండేది వంకాయలోనే.
మళ్ళీ పత్తిలో వచ్చేసరికి గులాబీ రంగు పురుగు అది సార్.
అవును.
తర్వాత మ్యాంగోకి దాంట్లో వాడింది సార్, కాయ తొలుచు పురుగు ఉంటుంది, పండిగ అంటాం కదా, సో వీటన్నిటి కూడా వాడింది sir.
ఓకే. ఓకే. అవును, తయారు చేద్దాం sir.
Sir sure sir, thank you. గోమూత్రం అండి ఇది ఎంత పాత అయినా మంచి ఏం కాదు, రెండు సంవత్సరాలైనా పర్లేదు, ఐదు సంవత్సరాలైనా సరే గోమూత్రానికి ఎక్స్పైరీ డేట్ లేదు.
హుహు.
ఇట్లా మనం పొలం గట్టు దగ్గరనే మంట పెట్టేసుకొని దాంట్లో మనం గోమూత్రం పోస్తున్నామండి.
ఓకే.
మనం ఎలాగైతే పాలను వేడి చేస్తుంటామో ఇక్కడ గోమూత్రం వేడి చేస్తున్నాం.
అవును. హ్మ్. సో దీంట్లో
ఓ నీమ్కి పత్తెలా, నీమ్కి పత్తెలా ఇట్లా మునగాకుని నేను ఊరికే మీకు శాంపుల్గా చూపిస్తున్నానండి. మునగాకుని తుంచేసి లేసేసేయండి.
ఓకే.
అలాగే సీతాఫలం ఆకులు
సీతాఫలం రెండోది ఇది. ఆ! అంటే ఎన్ని రకాల ఆకులైనా వేయొచ్చా?
లేదు సార్, మనము దీంట్లో న్యూట్రిషన్స్ ఉన్నాయి ఎక్కువ, ఒక ఐదు రకాలు వేద్దాం సార్.
ఓకే. ఓకే.
ఫస్ట్ మనము మునగాకు వేసినాం, ఇప్పుడు సీతాఫలం ఆకులు వేస్తున్నాం సార్ లైట్గా.
అవును. అవును.
అలాగే ఇప్పుడు మనం వేపాకు కూడా వేద్దాం సార్.
ఓకే.
ఇది వేపాకు
ఇది వేప వేపాకు. హ్మ్.
మీరు పూర్తి దంచద్దు, దంచకుండా దంచ దంచితే రసం అంతా మళ్ళీ బండకే పోతుంది.
ఓకే. అవునవును. So just okay.
మామూలుగా ఇలా కచ్చపక్క అంతే తుంచేసేసేయండి.
Okay. Okay. హ్మ్. సో జిల్లేడు ఇది.
ఇవి జిల్లేడాకులు, ఏదైనా సరే జిల్లేడ ఏదైనా పర్లేదు, అంతే ఏం కాదు.
తెల్ల జిల్లేడు అని ఏదైనా తెల్లదైనా ఏం లేదు, మామూలుదైనా ఏం లేదు. ఓకే. జిల్లేడాకు వేసినాం. ఓకే. సో ఇప్పటికి నాలుగు వేసాం మనం ఇందులో.
ఇప్పుడు నాలుగు వేసాము. ఉమ్మెత్తాకు ఉంటే ఉమ్మెత్తాకు కూడా వేయండి,
ఓకే. ఉమ్మెంత కూడా వేయచ్చు.
వేయచ్చు సార్.
ఓకే.
ఇది కొంచెం బాయిలింగ్ అయిన తర్వాత పసుపు వేసుకోండి.
ఓకే. పసుపు వేయాలి.
పసుపు సార్ బాయిలింగ్ చేయండి.
హుహు. ఓకే.
మూడు పొంగుల వరకు ఉడికిస్తే అది నీళ్ళ ద్వారా వేసుకోవచ్చు. వాటర్ కొంచెం తక్కువ పవర్ తక్కువ ఉంటుంది సార్.
వాటర్ వాటర్లో కూడా వేయచ్చు. ఓకే.
ఇది గోమూత్రంలో వేస్తే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కషాయాన్ని మీరు నిల్వ ఉంచుకొని కూడా మూడు నెలల వరకు వాడుకోవచ్చు.
నిల్వ ఉంటుంది. హ్మ్. ఓకే. ఇది ఇది సు- ఇది సుదర్శన చక్రం అన్నాము కదా, ఆ, ఆ కషాయం ఇది.
రెండు వందల లీటర్లకు. అవును సార్. దీంట్లో పసుపు వేసుకుంటాం సార్ ఇప్పుడు. సో మనం దాంట్లో పసుపు వేసుకొని ఉడికించుకోవాలి.
ఓకే.
అలా తీసేసి పక్కన పెట్టేసి మరుసటి రోజు అంటే రేపు, అంటే ఇంకా ఈ ఆకుల్లో ఉన్న రసం ఎంత రావాలో అంత లాగేసుకుంటాం పూర్తిగా.
హ్మ్. ఓకే. పూర్తిగా. హ్మ్.
నెక్స్ట్ నెక్స్ట్ రేపటి రోజు వాడుకునే ముందు వడగట్టేసుకొని దాంట్లో కుంకుడుకాయలు కుంకుడుకాయలు మంచి తీసుకోండి.
ఓకే. హుహు.
జ్యూసీ జ్యూసీగా ఉండాలా, ఇది జ్యూసీ జ్యూసీగా ఉందండి
ఓకే. ఓకే. అవును.
ఇది. సో ఈ కుంకుడుకాయల్ని నల్లగొట్టేసి లోపల ఉన్న నల్ల గింజ అందులో పసుపచ్చ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్.
సో నల్లగొట్టాలి. హ్మ్. ఓకే. ఓకే. సో మొత్తం పప్పుతో కలిపి వేయాలి.
సో అది పప్పుతో కలిపి రాత్రిపూట వేడి నీళ్ళలో ఉడకబెట్టేసుకొని మనం ఉదయం పూట ఎప్పుడైతే ఈ ద్రావణాన్ని మనం స్ప్రే చేయాలనుకుంటున్నామో స్ప్రే మాత్రంకే వాడుకోండి, ఇది నీళ్ళకి ఇవ్వద్దు, రూట్కి ఇవ్వద్దు.
ఓకే. ఓకే. అవును. ఓకే. ఇవ్వద్దు, రూట్కి ఇవ్వద్దు. ఓకే.
స్ప్రే చేసే ముందు ఈ కుంకుడుగాయ రసాన్ని దానిలో కలపండి.
ఆ. ఓకే. అంటే మనం ముందు రోజు రాత్రి వేడి చేసి నీళ్ళలో వేడి చేసి ఉదయం కలుపుకోవాలి.
ఉదయం కలుపుకోవాలి సార్.
ప్రిపరేషన్. ఓకే.
అంటే ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ కషాయాన్ని వాడుకునే ముందు వడగట్టి, వడగట్టిన తర్వాత అందులో ఈ కుంకుడుగాయ రసం, తర్వాత ఇంగువ రెండు వందల గ్రాములు ఇంగువ.
ఓకే. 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 అవును, మీరు అది సుదర్శన చక్రానికి ఇంగువ అవసరమే కదా.
అప్పుడు అంటే మీరు పిచికారీ చేసే ముందు మాత్రమే ఇంగువని కలుపుకోండి.
ఉమ్. ఓకే. జస్ట్ అప్పటికప్పుడు కలుపుకొని డైరెక్ట్ స్ప్రేయింగ్కి పోవాలి.
అప్పటికప్పుడు ఇది చల్లిలో కూడా మీకు కరిగిపోతుంది, కొంచెం గట్టి పిసకాలి, వేడి అయితే ఫాస్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
అంతేగాని దీన్ని ముందు రోజు పెట్టద్దు, అప్పటికప్పుడే కలుపుకోవాలి.
పెట్టొద్దు. ఓకే. సో ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్.
ఓకే. సో ఇది దేనికోసం వాడతారు, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి?
ఇది బాగా పురుగు ఉందనుకోండి, విపరీతమైన పురుగు ఉంది సార్, మేము కెమికల్స్ కొట్టినాము పురుగు పోవడం లేదు, పంట తీసేద్దాం అనుకున్న స్టేజ్లో కూడా ఈ సుదర్శన చక్రం అంటే విష్ణు చక్రం, విష్ణు చక్రం అది ఏ వదిలేమంటే పని చేసుకుని వస్తుంది.
అవును. అవును. ఓకే. ఓకే. అవునవును. ఓకే.
అందుకని దానికి ఆ పేరు పెట్టడం జరిగింది.
ఓకే.
సో ఎలాంటి పురుగులున్నా ఎంత ఉన్నా ఈ సుదర్శన చక్రం వాడితే కనుక ఒక స్ప్రే వాడి మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఒక స్ప్రే ఇస్తే నైంటీ పర్సెంట్ తగ్గింది అనేటటువంటి ఫార్మర్స్ నాకు చెప్పారు సార్.
ఓకే. ఓకే. ఉమ్. ఓకే. ఓకే. ఓకే, రైతుల నుంచి మనకు Feedback ఉంది.
అట్లా ఆ స్పందన ఉంది sir. Yes sir, yes sir.
Okay, so అన్ని రకాల పురుగుల్ని చంపేస్తుంది అది.
అన్ని రకాల పురుగులు, అన్ని రకాల పంటలకు
సో పంటలకు మనం పురుగు మందులు కొనాల్సిన అవసరం లేదు.
లేదు సార్,
ఇదంతా మీరు చెప్పిందంతా చెప్తే చూస్తే చాలా తక్కువ ఖర్చుతో తయారయ్యేటువంటి లిక్విడ్ ఇది.
అంతే సార్.
ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్. రెండు వందల లీటర్లకు రెండు లీటర్లు
సేమ్ దా అదే సేమ్ ఇంతకుముందు కలిపినట్టే ఇది.
అంతే సార్.
సో ఇది రెండు వందల లీటర్లకు రెండు వందల గ్రాములు అది కలపాలా?
ఇది కలపాలా, రెండు లీటర్లు అది కలపాలా, అంతే సార్.
ఓకే, ఇది కలపాలి. ఓకే ఓకే, ఈ ప్రిపరేషన్ లిక్విడ్ రెండు లీటర్లు, ఇది రెండు వందల గ్రాములు.
రెండు వందల లీటర్ల నీటికి రెండు లీటర్ల ఈ కషాయం, రెండు లీటర్లు. ఇది ఒకసారికి మనకు పావు కిలో నుంచి అంటే రెండు వందల యాభై గ్రాముల నుంచి ఐదు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు.
ఓకే ఓకే, వేసుకోవచ్చు.
అది వాళ్ళ వాళ్ళ జ్యూస్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే ఓకే ఓకే
నేను చెప్తాను వాళ్ళకి, మళ్ళీ ఫార్మర్స్కి చెప్తాను అది. సో ఈ దీని యొక్క నాణ్యతను బట్టి మనం మారుస్తాం. ఇది రెండు ఇది రెండు వందల గ్రాములు,
ఓకే, ఇది రెండు వందల గ్రాములు. సో ఇంగువ రెండు వందల గ్రాములు, కుంకుడుగాయ పావు కిలో నుంచి హాఫ్ కిలో, ఈ లిక్విడ్ వచ్చి రెండు లీటర్లు.
రెండు లీటర్లు రెండు లీటర్లు
ఇవన్నీ కలిపితే మనకు రెండు వందల లీటర్లలో కలుపుకోవాలి ఒక ఎకరానికి స్ప్రే చేయాలి.
ఒక ఎకరానికి వస్తుంది. అంటే పది ట్యాంకులు
So spraying purpose.
spraying purpose కాబట్టి దాంట్లోంచి మనం కొంచెం తీసుకుందాం అండి.
Okay, మొత్తం మనకు మూడు పొంగులు వచ్చిన లిక్విడ్ ఇది.
అవును సార్, చాలా పసుపు వేయాలి, మీరు బాగానే వేయాలి. ఒక రెండు వందల యాభై గ్రాములు పసుపు వేస్తే బాగుంటుంది, పావు కిలో.
పావు కిలో. సో దీన్ని మనం తెల్లారి అవి కలుపుకోవాలి, మీరు చెప్పిన కుంకుడుకాయ కానీ ఇంగువ కానీ.
తెల్లారిన తర్వాత అది నెక్స్ట్ రోజు నాడు ఇరవై నాలుగు గంటల తర్వాత వడబోసుకోండి.
ఓకే, ఇది సుదర్శన చక్రం.
సుదర్శన చక్రం సార్.